సార్ ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి చూసుకున్నట్టయితే కొంతమంది మైండ్ సరిగ్గా ఉండక ఇది సైకో సైకోలాగా చేస్తూ ఉంటారు. అది వాడు చూడు ఎట్లా సైకోలాగా చేస్తుండు, సైకో మెంటాలిటీ ఉంది అది. అంటే ఎందుకు అలాంటి మనుషులు సడన్గా మంచి ఒక ర్యాంకర్ స్టూడెంట్ కూడా నేను చూసిన విధానం, నేను చూసిన కొంతమంది పర్సన్స్లో ర్యాంక్ ఒక రేంజ్లో ర్యాంక్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అక్కడికి వెళ్ళి సైకోలాగా బిహేవియర్ చేసి వాళ్ళ కంప్లీట్లీ వాళ్ళ మైండ్ మొత్తం చేంజ్ అయిపోయి ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ ఎవ్రీథింగ్ ఆల్సో కొంచెం డిప్రెషన్కి లోనైన వాళ్ళు ఉంటూ ఉంటారు. అంటే దేనివల్ల ఇలా అవుతారంటారు?
ఇక్కడ త్రీ ఫ్యాక్టర్స్ మనం కన్సిడర్ చేయాల్సి ఉంటాయండి. ఫస్ట్ ఫ్యాక్టర్ వచ్చి బయాలజికలీ, సెకండ్ ఫ్యాక్టర్ వచ్చి సైకలాజికలీ, థర్డ్ ఫ్యాక్టర్ వచ్చి సోషియల్లీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ మూడు చాలా కీలకమైనవి. బయాలజికల్గా చూసుకున్నట్లయితే తను తీసుకునేటువంటి ఫుడ్ హ్యాబిట్స్, మీరు నమ్ముతారా, మీరు తీసుకునే ఫుడ్ మీ యొక్క ఆలోచనను ప్రేరేపిస్తుంది. అందువల్లే అంటారండి ఇంటి ఫుడ్ తిన్నప్పుడు ఆరోగ్యం బాగుంటుంది, బయట ఫుడ్ తిన్నప్పుడు. ఎందుకంటే దీని అంతటికీ కారణం అక్కడ వాడేటువంటి వాటర్లో ఉన్న మాలిక్యులర్ స్ట్రక్చర్తో సహితం అన్నీ మారిపోతాయి, ప్రతిదీ మార్పు ఉంటుంది. అందువల్ల బయాలజికల్గా ఫుడ్ ఆస్పెక్ట్, తీసుకునే ఫుడ్ అది ఏ పరిమాణంలో తీసుకుంటున్నాం, ఎంత విధంగా తీసుకుంటున్నాం, ఎలాంటి వ్యక్తిత్వానికి, అంటే ఎగ్జాంపుల్ దీన్ని ఏన్షియంట్ సైన్స్కి ఒకసారి తీసుకెళ్తాను. మన ప్రాచీన భారతీయ సైన్స్లో చూసుకుంటే వాత, పిత్త, కఫ ఈ మూడు తత్వాలు ఉంటాయి మనుషులకి. వాతం, పిత్తం, కఫం. ఈ వాత వాయువు ఇది ఏ విధంగా ఉంటుందనంటే ఎర్లీ మార్నింగ్ తీసుకునేవి చలవ చేసే లక్షణాలు కలిగినవి తీసుకోవాల్సి ఉంటాయి. మనం ఏం చేస్తాం, మధ్యాహ్నమో సాయంత్రమో నైటో కొబ్బరి బొండం తాగుతాం, యూజ్లెస్.
హ్మ్.
మీరు ఎప్పుడు తాగాలి ఎప్పుడు తినాలనేది ఒక సిస్టమేటిక్గా పెద్దలు ఆల్రెడీ గైడ్ చేశారు మనకి. ఆ గైడెన్స్ని మనం ఫాలో అవ్వట్లే, మనం కంప్లీట్ డీవియేషన్లో వెళ్తున్నాం. ఈ డీవియేషన్లో వెళ్ళినప్పుడు ఏం జరుగుతుంది, మోస్ట్ ఆఫ్ the cases ఈ డీవియేట్ అయిపోవడంతో మన లైఫ్ స్టైల్లో కాకుండా మన ఆలోచనల సరళి సైతం పక్కదారి పడుతుంది. ఇది బయాలజికల్ ఫ్యాక్టర్. అండ్ సెకండ్ది ఏంటంటే సైకలాజికల్ ఆస్పెక్ట్స్.
హ్మ్.
సైకలాజికల్ ఆస్పెక్ట్స్ ఏంటి అని అంటే తిన ఆలోచన విధానం. అంటే ఎగ్జాంపుల్, నేను ఫస్ట్ మంచోడినే, మీరు అన్నారు బాగా చదివే వ్యక్తే సైకోలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడు, తను బాగా చదువుతాడు, కానీ ప్రాబ్లం ఏంటంటే over a period of time కొన్ని రకాల భయాలు తనని తన చదివిన చదువుని సైతం ఎగ్జిబిట్ చేసే విధంగా ఉండదండి. ఇక్కడ సొసైటీలో మోస్ట్లీ హండ్రెడ్కి వన్ టెన్ పర్సెంట్ బాగా చదివి ర్యాంకులు తెచ్చుకున్న వాళ్ళే జీవితంలో కూడా ఫెయిల్ అవుతున్నారంటే నమ్ముతారా? బాగా చదివి ర్యాంకులు తెచ్చుకున్న వాళ్ళే ఫెయిల్ అవుతున్నారు. ఎస్, ఇది ఫ్యాక్ట్ అండి. ఎందుకో తెలుసా, ఎడ్యుకేషన్ అనేది జస్ట్ ఇంటర్వ్యూ వరకే ఉపయోగపడుతుంది, అంతే తప్ప లైఫ్ అనేది అసలు ఇంటర్వ్యూలో వేసిన క్వశ్చన్ నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అయితే ఈ ఫ్యాక్టర్స్లో చూసుకున్నట్లయితే ఇక్కడ సైకలాజికల్గా వీళ్ళు సైకలాజికల్గా ఎందుకు డిస్ట్రాక్ట్ అవుతారంటే, నేను ఇంత చదివేనే, ఇంత ఎఫర్ట్ పెట్టేనే, నిద్ర లేదు, తిండి లేదు. ఇంకో విషయం చెప్పాలండి, ఈ ముఖంగా చెప్తున్నాను అందరికీ, intermediate parents very very careful, be very very careful. మీకే చెప్తున్నాను, ఇంటర్మీడియట్ చదువుతున్నారా మీ పిల్లలు, చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకో చెప్పినా, వాళ్ళకి ఎట్టేటువంటి ప్రెషర్, కాలేజీకి వెళ్ళి అవసరమైతే అడగండి, మా వాడికి మార్కులు అవసరం లేదు, వాడు బాగుంటే చాలని చెప్పేసి అని అడగండి. ఎందుకో తెలుసా, అనవసరంగా మార్కులు అని చెప్పేసి బాగా రుద్దుతున్నారండి. నిన్న ఒక స్కూలు కరస్పాండెంట్తో లెవెన్ థర్టీ వరకు నేను మీటింగ్ తీసుకున్నానంటే మీరు అర్థం చేసుకోండి.
హ్మ్.
లెవెన్ థర్టీ వరకు అక్కడ వచ్చింది ఏంటంటే, ఆయనకి స్కూల్ ఉంది, కాలేజెస్ ఉన్నాయి, డిగ్రీ కాలేజ్ ఉంది, మెడికల్ కాలేజ్ కూడా ఉంది. సో ఏంటంటే ఇంటర్మీడియట్లో తీసేటువంటి వీటి మీద చాలా కాన్సిక్వెన్సెస్ వస్తున్నాయి. ఎందుకో తెలుసా, పదిహేను సంవత్సరాల వరకు పిల్లల యొక్క ఆలోచన విధానం ఒకలా ఉంటుంది, అంటే బ్రెయిన్ కన్స్ట్రక్షన్ ప్రాసెస్ ఇదంతా. పదిహేను సంవత్సరాలు దాటాక ఫిక్స్ అయిపోతుంది బ్రెయిన్. ఇంకా ఇంక అక్కడితో మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, అక్కడ దాకా ఏ విధంగా అంటే మంచోడుగా ఉన్నాడంటే మంచోడు అవుతాడు, నెగిటివ్గా భయస్థుడిగా పెరిగాడు అనుకోండి భయస్థుడిగా చలామణి అవుతూ ఉంటాడు.
చెడ్డోడు.
సో అందువల్ల ఏంటంటే ఇక్కడ తీసుకోవాల్సిన ఆస్పెక్ట్ ఇది ఉంది.